Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మనకు ఎన్నికల వరాల జల్లునైతే కనుక ప్రకటించబోతున్నారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోని అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. అంటే మనకి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదలైతే చేయడం జరుగుతుంది. ఈ మేనిఫెస్టోలో ముఖ్యంగా ఏడు కొత్త పథకాలను అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. సో ఏ ఏ పథకాలు ఉండబోతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ ప్రజలకు ఎన్నికల వరాల జల్లునైతే కనుక ప్రకటించడం జరుగుతోంది. సో ప్రస్తుతం ఏపీలో వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలను అయితే కనుక సిద్ధం చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రస్తుతం చూసుకుంటే ఏపీలో ఎన్నికల ఏపీలో మనకు ఎన్నికల షెడ్యూల్ విడుదలై ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి అయితే వచ్చింది. అందులో భాగంగానే మనకి ఈ నెల పద్దెనిమిదో తేదీన ఎన్నికల నోటిఫికేషన్ కూడా అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు రాష్ట్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ అయితే కనుక. అలాగే మనకు ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు నామినేషన్లు అయితే కనుక వేయడం జరుగుతుంది. ఇక ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన అయితే కనుక వాటిని పరిశీలన అయితే చేయడం జరుగుతుంది. ఇక ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీ లోపు అయితే కనుక ఎవరైనా విత్డ్రా చేసుకోవాలనుకుంటే నామినేషన్ విత్డ్రా చేసుకోవచ్చు. ఇక మే పదమూడో తేదీన అయితే కనుక మనకు ఎలక్షన్స్ అనేది అంటే పోలింగ్ అనేది అయితే కనుక నిర్వహిస్తారు. ఇక జూన్ నాలుగో తేదీన అయితే కనుక మనకు ఆ యొక్క కౌంటింగ్ అనేది చేసి రిజల్ట్స్ అనేది అయితే కనుక అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. ఇక జూన్ నాలుగో తర్వాత కొత్త ప్రభుత్వం అయితే కనుక అధికారంలోకి అయితే వస్తుంది. అంతకంటే ముందుగా మనకు ఏపీలో వివిధ రాజకీయ పార్టీలు ఈ ఎన్నికల దృష్ట్యా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలు అయితే కనుక విడుదలైతే చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతం కాంగ్రెస్ చూసుకున్నట్లయితే కనుక తొమ్మిది గ్యారంటీల పేరుతో అయితే కనుక వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో అయితే ఇచ్చింది. అదేవిధంగా మనకు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కూటమిగా ఏర్పడి సో మనకేంటంటే కనుక టీడీపీ సూపర్ సిక్స్ పేరుతో అయితే కనుక సో వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోను అదేవిధంగా మరికొన్ని కొత్త పథకాలను కూడా అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేసిందనమాట. ఇక ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఏపీలో మనకు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోని అయితే కనుక విడుదలైతే చేయవలసి ఉంది. మనకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మేనిఫెస్టో చూసుకుంటే అప్పుడు నవరత్నాలు పేరుతో అయితే కనుక తొమ్మిది కొత్త పథకాలను అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేశారు. ఇప్పుడు కూడా మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల దృష్ట్యా అయితే కనుక మనకు ఏడు కొత్త పథకాలను అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో రైతులకు, మహిళలకు, అదేవిధంగా తల్లులకు అయితే కనుక వివిధ కొత్త పథకాలను అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. సో అదేవిధంగా ఈసారి ఎన్నికల మేనిఫెస్టోలో ఏ ఏ పథకాలు ఉండబోతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే తెలుసుకుందాం. మొదటి పథకం చూసుకుంటే కనుక మనకు రైతులకు సంబంధించి అనమాట. సో ఏపీలో మనకు ప్రస్తుతం రైతులకు వైఎస్ఆర్ రైతు భరోసా, అదేవిధంగా మనకు వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ, వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా, అదేవిధంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకాలను అయితే కనుక అమలు అయితే చేస్తున్నారు. వీటితో పాటు మరొక కొత్త పథకాన్ని కూడా అయితే కనుక రైతులకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. వైఎస్ఆర్ రైతు రుణమాఫీని అయితే కనుక మనకు ఈసారి ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ఉంచబోతున్నారు. అంటే మనకు రైతులకు రుణమాఫీని అయితే కనుక ప్రకటించడం జరుగుతోంది. సో మనకి యాభై వేల రూపాయల వరకు కానీ, లేదంటే కనుక లక్ష రూపాయలు కానీ, లేదంటే కనుక రెండు లక్షల రూపాయల వరకు కానీ ఎంత మేరకు రుణమాఫీ చేస్తారనేది అయితే కనుక ఆ యొక్క ఎన్నికల మేనిఫెస్టో వచ్చిన తర్వాత అయితే తెలుస్తుంది. సో తెలంగాణలో ఏ విధంగా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ ప్రకటించారో అదేవిధంగా రైతులకు సంబంధించి ఏపీలో కూడా రుణమాఫీ ఈ యొక్క పథకాన్ని అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారనమాట. ఇది మొదటి పథకము.
ఇక రెండో పథకం చూసుకుంటే మనకు మహిళలకు సంబంధించి అనమాట. సో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. అంటే మనకు కర్ణాటక అదేవిధంగా తెలంగాణలో ఏ విధంగా మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం పథకం ఉందో అదేవిధంగా ఏపీలో కూడా అయితే కనుక ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం టీడీపీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే అనౌన్స్ చేసింది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక ఉంచబోతోందని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక వీటితో పాటు మహిళలకు మరొక పథకం చూసుకుంటే కనుక మనకు ప్రతి నెల మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి ఆ యొక్క అర్హులైన వారికి పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల వరకు వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే తెలంగాణలో మనకు ఏ విధంగా మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామని చెప్పారు, అదేవిధంగా ఏపీలో కూడా అయితే కనుక అలాంటి ఒక కొత్త పథకాన్ని అయితే కనుక వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ఉంచబోతోంది. సో టీడీపీ కూడా ఇలాంటి ఒక పథకాన్ని అయితే వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఉంచిందనమాట. సో అదేవిధంగా మనకు వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఇలాంటి ఒక పథకాన్ని అయితే కనుక ఉంచడం జరుగుతోంది. ఇక తర్వాత పథకం చూసుకుంటే కనుక పెన్షన్లు అనమాట ముఖ్యంగా. సో ప్రస్తుతం ఏపీలో పెన్షన్లు చూసుకున్నట్లయితే కనుక మనకు మూడు వేల రూపాయలు అయితే కనుక అందించడం జరుగుతుంది. సో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ తర్వాత రెండు వేల రూపాయల నుంచి ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ ప్రస్తుతం మూడు వేల రూపాయల పెన్షన్లు అయితే కనుక అందించడం జరుగుతుంది. ఈ పెన్షన్ల పెంపు అనేది అయితే కనుక ఖచ్చితంగా చేస్తారనమాట. సో ప్రస్తుతం మూడు వేలు ఇస్తున్నారు కదా, దీన్ని నాలుగు లేదా ఐదు వేలకు పెంపు చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో లేదంటే కనుక మనకు ప్రస్తుతం కుటుంబంలో పెన్షన్కి ఒకరికైతే ఇస్తున్నారు, ఇక నుంచి ఇద్దరికి ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో టీడీపీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో పెన్షన్ల పెంపు చేస్తామని అయితే చెప్పిందనమాట. అదేవిధంగా మనకు సో వైఎస్ఆర్సీపీ పార్టీ పక్కాగా పెన్షన్ల పెంపు అయితే కనుక చేయడం జరుగుతుంది. సో అది నాలుగు వేల లేకపోతే ఐదు వేల, సో ఎంత మేరకు పెంపు చేస్తారనేది అయితే కనుక ఆ యొక్క ఎన్నికల మేనిఫెస్టో వచ్చిన తర్వాత అయితే తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు గ్యాస్ సిలిండర్ల పంపిణీకి సంబంధించి అనమాట. సో మనకు తెలంగాణలో ఈ విధంగా ఐదు వందల రూపాయలకే సిలిండర్ పంపిణీ చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఏపీలో కూడా మనకి గ్యాస్ సిలిండర్ల పంపిణీకి సంబంధించి ముఖ్యమైన కీలక ప్రకటన అయితే రాబోతోంది అనమాట. అంటే మనకు ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక గ్యాస్ సిలిండర్ల మీద సబ్సిడీ అందించడమో, లేదంటే కనుక సంవత్సరానికి మూడు లేదా నాలుగు ఉచితంగా అందించడమో, సో ఇలాంటి ఒక కొత్త పథకాన్ని అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ చేయబోతోందన్నమాట. సో మనకు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా అయితే కనుక ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత చూసుకుంటే కనుక మనకు ముఖ్యంగా అమ్మఒడి పథకానికి సంబంధించి అనమాట. అంటే తల్లులకు సంబంధించి ప్రస్తుతం ఏపీలో అమ్మఒడి పథకం ద్వారా అయితే కనుక మనకు పదమూడు వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ పథకాన్ని అయితే కనుక ఆల్రెడీ సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. సో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ తర్వాత ఇదే ప్రభుత్వం అధికారంలోకి వస్తే అమ్మఒడి పథకాన్ని యథావిధిగా కొనసాగిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఐదో విడత డబ్బుల్ని కూడా విడుదల చేస్తామని అయితే చెప్పారు. అందులో భాగంగానే ఈ యొక్క పదమూడు వేల రూపాయలని పెంపు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో పదమూడు వేల నుంచి అది ఎంత మేరకు పెంపు చేస్తారనేది అయితే కనుక ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. లేదంటే ప్రస్తుతం కుటుంబంలో ఒకరికైతే ఇస్తున్నారు అమ్మఒడి పథకం ద్వారా, ఇక నుంచి ఇద్దరికి లబ్ధి పొందే అవకాశం కూడా అయితే ఉంటుందన్నమాట. సో అమ్మఒడి పథకం అనేది అయితే కనుక పక్కాగా ఎన్నికల మేనిఫెస్టోలో ఉంటుంది. ఈ పథకంలో మార్పులు చేర్పులు చేసే అవకాశం అయితే ఉంటుంది. సో పక్కాగా అయితే కనుక ఇది కూడా మేనిఫెస్టోలో అయితే ఉండబోతోంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు మహిళలకు సంబంధించి అనమాట. అంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకు డ్వాక్రా రుణమాఫీని కూడా అయితే కనుక యథావిధిగా కొనసాగించే అవకాశం అయితే ఉంది. అంటే మనకు రెండు వేల పంతొమ్మిదిలో చెప్పారు కదా, ఆ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తామని చెప్పారు. నాలుగు విడతల్లో డ్వాక్రా రుణమాఫీ కూడా అయితే చేశారు. ఇప్పుడు కూడా అదేవిధంగా మనకి యొక్క డ్వాక్రా రుణమాఫీని కూడా అయితే కనుక ప్రకటించబోతున్నారు. సో మనకి ఈ పథకంలో కూడా మార్పులు చేర్పులు జరిగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనకు ఐదు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తున్నామని చెప్పారు కదా, సో దీన్ని పెంపు చేసే అవకాశం కూడా అయితే ఉందన్నమాట. సో పక్కాగా డ్వాక్రా మహిళలకు కూడా అయితే కనుక రుణమాఫీని అయితే ప్రకటించడం జరుగుతుంది. ఇక వీటితో పాటు మనకు ఉచిత కరెంటుకు సంబంధించి కూడా అయితే కనుక కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. అంటే మనకు ఈ యొక్క తెలంగాణలో రెండు వందల యూనిట్ల వరకు అయితే కనుక ఉచితంగా కరెంట్ అయితే అందిస్తున్నారు కదా జీరో బిల్లు పేరుతో. సో అదేవిధంగా ఏపీలో కూడా ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా అయితే కనుక మనకు ఉచిత కరెంట్ని అయితే కనుక మనకు అంటే ఉచిత కరెంట్ పథకాన్ని కూడా మనకు అనౌన్స్మెంట్ అయితే చేసే అవకాశం ఉంది. సో అది ఎంత మేరకు ఉచిత కరెంట్ అందిస్తారంటే మనకు సబ్సిడీ రూపంలో అందిస్తారా, లేకపోతే కనుక యాభై యూనిట్ల, లేకపోతే నూరు యూనిట్ల, లేకపోతే నూట యాభై యూనిట్ల వరకు అయినా ఉచితంగా అందిస్తారా అనేది అయితే కనుక మనకు ఆ యొక్క ఎన్నికల మేనిఫెస్టో వచ్చిన తర్వాత అయితే కనుక తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక వీటితో పాటు నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతికి కానీ, అంటే మనకు నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల నిరుద్యోగులకు వారి బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయడమో, లేదంటే కనుక ఆ యొక్క జాబ్ హామీలో లేకపోతే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడమో అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. ఇక వీటితో పాటు మనకు ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించి అనమాట. సో వాలంటీర్లకు ప్రస్తుతం అయితే కనుక మనకు ఈ యొక్క యాభై కుటుంబాలకు ఒకరు ఉంటారు కదా, వారికి వచ్చేసి మనకేంటంటే కనుక ఆ ఐదు వేల రూపాయలు అయితే కనుక శాలరీ అయితే అందించడం జరుగుతుంది. ఆ యొక్క శాలరీని కూడా మనకు పెంపు అయితే చేసే అవకాశం అయితే ఉంది. సో మనకి ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంపు చేస్తారని చెప్పేసి అయితే కనుక న్యూస్ అయితే కనుక రావడం జరిగింది. ఇంకా అది కన్ఫర్మేషన్ అయితే కాలేదు. సో ఈ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక వాలంటీర్లకు సంబంధించి కూడా అయితే కనుక మనకు ముఖ్యంగా అయితే కనుక అప్డేట్ అయితే రానుంది. అంతేకాకుండా మనకు ఆల్రెడీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది, ఇదే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థని మళ్ళీ పునరుద్ధరణ చేస్తామని అయితే చెప్పారు. సో పక్కాగా వాలంటీర్ శాలరీలను కూడా అయితే కనుక ఇంక్రీజ్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక వీటితో పాటు మనకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన నిధులు డబ్బులు కానివ్వండి, లేదంటే కనుక మనకు ఈబీసీ నేస్తము, అదేవిధంగా మనకు ఈ యొక్క వైఎస్ఆర్ నేతన్న నేస్తం పథకాలకు సంబంధించి వైఎస్ఆర్ వాహన మిత్ర కానివ్వండి, తర్వాత వచ్చేసి మనకు వివిధ సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా, వీటిని యథావిధిగా కొనసాగించే అవకాశం ఉంటుంది. లేదంటే వీటి ప్లేస్లో కొత్త వాటిని అనౌన్స్ చేసే అవకాశం ఉంది. లేదంటే కనుక ఈ పథకాల డబ్బుల్ని పెంపు చేసే అవకాశం కూడా అయితే ఉందన్నమాట. సో దీనికి సంబంధించి మనకు ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టో అనేది అయితే కనుక ఈ వారంలో ఎప్పుడైనా కానీ విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ అనేది మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.